చిత్ర, ఏం చేస్తున్నావే? చిత్ర, ఈ రోజు నేను ఒక అందగాడు చూశానే.
ఎవరక్క మన్మధుడు?
చెప్పనా? నవమన్మధుడే అతి సుందరుడే నే చూచిన ఘనుడు చెల్లి
శ్రీరాఘవుడా నీలమాధవుడా నిలోచిన ఆ ప్రియుడు అక్క ఎవరే అతగాడు నీ మనసును దోచాడు.
వీణ మైటిన తీరుగా ఒళ్ళు జల్లని హాయిగో దిగి కౌగిలందించనే ఎదిరాడే చిటి చేశాడే చిటి చేశాడే అధరాలతోని శుభలేఖ రాసి వరుడే.
అక్క ఎవరే అతగాడు వీడే నీ మనసును దోచాడు.
శ్రీరాఘవుడే జత మాధవుడే నే వలచిన ప్రియుడు చెల్లి అతడే ఇతగాడు వీడే నా మనసును దోచాడు. చిత్ర, ఆహా, గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, తికమక చేయకయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ కృష్ణ హరే.
అల్లరి కన్నా ఓ నీలవన్న అల్లరి చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా.
రారా రారా కౌగులించ రారా కౌగులించాడు.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మనగాడ, మోములో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా మెరుపులున్న చిన్నవాడా. రాజా రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. చలిగాలి వీచేను నీ కోసమే, నీ చెలి సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, నీ కొన చూపుతో నన్ను వేటాడవా, నీ కొన చూపుతో నన్ను వేటాడవా. రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావాలు జుమ్మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావాలు జుమ్మన్నవి. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, మగరాయడా నీకు బిగువెందుకో, ఓ మగరాయడా నీకు బిగువెందుకో. రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. చిత్ర, ఎక్కడిదే గార్ధస్వరము?
ఇంకెవరు?
ఎంత దయో చింతలుపై శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర దంతాలకు సలుపు పుట్టే కసాదియా, దంతాలకు సలుపు పుట్టే కసాదియా, దంతాలకు సలుపు పుట్టే, దంతాలకు సలుపు పుట్టే శ్యామ సుందర.
ఏయ్! ఆహా, ఏమి జోరు మీద ఉంది బండి.
మేము ఒకటి పెట్టుకున్నాం బందరు మచిలీపట్నంలో.
బందరన్నా మచిలీపట్నం అన్నా రెండు ఒకటేగా అందరూ అంటున్నారు.
ఎవరన్నారు? అదండి బందరు మచిలీపట్నం ఒకటంట. మొన్న ఎలక్షన్ల కన్నా తీసేశారు.
బందరు ఎవరికో, మచిలీపట్నం చేటి.
బందరంతా మగవాళ్ళకి, ఆడవాళ్ళకి అక్కడ పెట్టేవండి అసోసియేషన్.
ఏమిటది?
Police station.
కాదులేవే, రైల్వే స్టేషను.
అసోసియేషన్ అంటే వ్యాయామ సంఘం.
అంటే వ్యాయామమే. అందులో ఏమేం చేస్తారండి?
అనేకం చేసుకుంటాం.
అనేకం అంటే
అందులో నాటకాలు, హరికథలు, బుర్రకథలు, రికార్డింగ్ డ్యాన్స్.
ఏయ్
అది రాను రానంటూనే చిన్నదో చిన్నదో రవలోని ముడికొచ్చే చిన్నదో చిన్నది, సిగ్గు సిగ్గంటూనే కుర్రదో కుర్రదో, కౌగిట్ట వాకిట్ట కుర్రదో కుర్రది, సిగ్గు సిగ్గంటూనే చిన్నదో చిన్నదో, కౌగిట్ట వాకిట్ట చిన్నదో చిన్నది. రాను రాను
ఏయ్ ఏయ్ ఆపు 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 మరి
ఊపు ఊపు ఆగే ఊపు కాదు ఇది. రాత్రిపూట పదకొండు పదకొండు గంటలకు వచ్చే ఊపు ఇది.
ఆహా,
ఏమండో మేము నాటకాలు కూడా ఆడాం.
ఏమి వాడారు?
సాంఘికం చెప్పనా, పౌరాణికం చెప్పనా?
ముందు సాంఘికం చెప్పు.
నిన్నే పెళ్ళి ఆడతా.
నన్ను పెళ్ళాడతావు నువ్వు?
సాంఘిక సాంఘిక నాటకం పేరండి ఇది బాగోలేదా?
నాటకం పేరా ఇది? చండాలంగా ఉంది.
ఇంకోటి చెప్పనా?
చెప్పండి.
రాత్రికి రా.
ఎక్కడికి వచ్చేది?
సాంఘిక నాటకం పేరా?
ఎక్కడికి వచ్చేది?
ఇప్పుడు నాటకాల పేర్లన్నీ ఎలాగ ఉన్నాయి?
ఎలాగున్నాయి?
ఎలాగున్నాయా? ప్రేమించుకున్నావురా, పెళ్లి చేసుకున్నావురా, పడుకున్నావురా, లేచిపోరావురా, అన్నీ రాలే.
అన్నీ రాలే. ఆహా, చెప్పండి చెప్పండి.
కొత్త నాటకం పేరు చెప్పనా? అమ్మ నీ అమ్మ.
ఏయ్, మమ్మల్ని పట్టుకొని నీ అమ్మ అంటావా? అమ్మా
ఆగా అమ్మ నీ అమ్మ ప్రొడక్షన్.
ప్రొడక్షనా?
ఆ తగ్గుపెట్లో రంకు మొగుడు.
ఇదేమిటి?
ఇందులో పాటలు కూడా ఉంటాయి.
పాడండి.
కాలేజీ పప్పుల బస్సు, కాలేజీ పప్పుల బస్సు, ఏ సీటు చూసిన బ్రష్, బ్రేక్ వేస్తే పెద్ద విషు, పద్మదులు నిషం విషు. పిడత కింద పప్పు, పిడత కింద పప్పు, రుచి చూడకుంటే తప్పు, ఒళ్ళెలాగుంది చెప్పు, ప్రతి కాదు ఎంత చెప్పు.
ఆ,
ఓ పెనిసి పంతల పాప, ఓ పెనిసి పంతల పాప, మీ పంతల కట్టటి ఊప, అది అత్తల తోటల కాప.
ఆహా,
చింతాకు చింతాకు నైట్ పూట నడుసు,
ఏమన్నదేంటి?
నైట్ పూట నడుసు, కనిపెట్టి వాడి మనసు వెంటోడ బియ్యం
ఏమిటో చండాలపు మాటలు?
వెంటోడ బియ్యం ఉంది, పులుసుంది పెద్ద సూది.
ఏంటి ఊపుతున్నా?
ఏంటి
మీరు నన్ను అయినవరా?
ఏమిటి వేసేది నువ్వు?
స్టెప్పు వస్తుంది ఆపేస్తున్నారు, వస్తుంది ఆపేస్తున్నారు.
అబ్బో, ఆ, వస్తే మేము ఆపేయడానికే ఉన్నాం.
మీకు మీకు అదే పని.
ఏమండి, జేబులో ఏమైనా చిల్లర ఉందా?
ఏమండోయ్, మేము పౌరాణిక నాటకాలు కూడా ఆడాం.
పౌరాణికమే.
మొన్న నాకు అవార్డు ఇచ్చారు హైదరాబాదులో, నంది అవార్డు.
ఏమవార్డు
నంది అవార్డు
మీకు ఇవ్వలేదే,
ఏ నంది మా అమ్మకిస్తే పంది నీకు ఇచ్చారు. నల్ల కాదా నీకే ఇచ్చారు.
దాన్నే మీ అమ్మకి ఇచ్చారు. ఏమి నాటకం అనుకుంటున్నారు?
ఏ వేషం?
గజేంద్ర మోక్షణం.
మోక్షణం ఏమిటి? మోక్షణం గజేంద్ర మోక్షం.
అదేనండి, మేము కొంచెం నత్తి నత్తిగా మాట్లాడతాం, మీరు కొంచెం ఒత్తి ఒత్తిగా మాట్లాడతారు.
అవునవును.
అందులో నా వేషం ఏంటనుకుంటున్నారు?
ఏంటో మీరే చెప్పండి.
హీరో.
కలెక్షను.
హీరో హీరో అంటే ఎవరు?
ఆహా, ఎవరు?
విష్ణుమూర్తి.
అబ్బా, మంచి వేషం.
వేషం అంటే వేషం అండి మంది. విష్ణుమూర్తి వేషం వేసుకుని స్టేజీ మీదకి వస్తే ఓ అబ్బో సాంబమూర్తి వచ్చేసాడు అన్నారు.
ఏమన్నారు? చాలే ఊరుకో. వేసిందేమో విష్ణుమూర్తి వేషం, ఈ సాంబశివుడు ఎక్కడి నుంచి వచ్చాడు మధ్యలో?
డ్రెస్సులు మారిపోయినాయండి.
ఎలాగా?
నాటకాలు చేశాను కదా, ఒకే బస్సులో రెండు గ్రూపులు ఎక్కాం.
ఏయ్,
గ్రూపులు రెండు ట్రూపులు, తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు, సూట్ వేసుకుని వచ్చేసాం.
ఆడపెట్లు మాకు మా పెట్లు వచ్చేసింది.
ఏ వస్తా వేసుకొని ఎక్కేస్తావా?
ఇక అవే డ్రెస్సులు వేసుకుని ఆడేసాం.
ఆడేస్తావు ఆడేస్తావు.
ఏమండోయ్ ఓ పద్యం పాడినా
ఆ పాడు పాడు. ఆ
చిటికిందప్పుడు వన్స్ మోర్.
ఏమంటా సౌండ్ ఏమైపోయింది? మధ్యలో కట్ అయిపోయింది.
ఆ మీకు మీరే కొట్టుకున్నారు. వన్స్ మోర్
మీకైతే ఎప్పుడో ఒకటి కొడతాడు.
ఏమిటది?
వన్స్ మోర్ మరి మాకెవడు
ఏయ్,
అలాగే
కొడతాడమ్మా?
ఆ దేనికి
సంతకాడు కూడా పది రూపాయలు ఇచ్చా. నేను చేతి ఎక్కగానే వన్స్ మోర్ కొట్టలేదు.
మరి కొట్టాడా?
కొట్టాడా?
వాడు నాకు కొట్టబోయి నా పక్క పిల్లడు కొట్టాడు.
ఏ రా మా బావ పక్కన నేను నన్ను అందరూ నాకే వన్స్ మోర్ వేసుకోండి.
మంచి పని చేశాడు. వేస్తారులే ఉండు. ఏమండి, జేబులో ఏమైనా చిల్లర ఉందా?
డబ్బులేనా?
తుంపర్ తుఫాన్
చిత్రం నీకు పై జోబులే కావాలా, పాయింట్ జోబులే కావాలా?
పై జేబులో ఎంత ఉంటాయి, ప్యాంట్ జేబులో ఎంత ఉన్నాయి?
పై జోబులే అయితే నా చేతికి వచ్చినన్ని, పా పాయింట్ జోబులే అయితే నీకు ఇప్పుడు పట్టినన్ని.
పాయింట్ జేబు అయితే
ప్యాంట్ జేబులే కాదు, ప్యాంట్ జేబులు పెట్టుకోకాదు,
ఏయ్ పెట్టుకో, ఏంటి పెట్టుకో.
మరేమనాలి?
తీసుకో చిత్ర.
జేబులో చేతులు పెట్టుకొని తీసుకోమ్మ చిత్రానండి.
జోబులో చేతులు పెట్టుకుని తీసుకోమ్మా చిత్రం.
అదే అంత మర్యాదగా మాట్లాడాలి.
ఆయన డబ్బులు వచ్చాడు, నీ బోర్ మర్యాద ఎవరికి కావాలి?
ఏమిటి అరుపు?
నాకు చేయొద్దు కోసేస్తాను, నాకు చేయొద్దు కోసేస్తాను.
అసలు ఎందుకు అలా అరిచావు చెప్పవే ముందు.
ఆ దేవుడు అంటే మెత్తగా తగిలింది. చీ,
తగిలిందా తగిలిందా? మరి లేకపోతే ఏంటండి, పెట్టమనంగానే ఎక్కడ పడితే అక్కడ చేయి తోసాడువా? లోపల ఏముందో చూసుకోదా?
అసలు ఏం పెట్టుకొచ్చావు జేబులో?
నువ్వేగా గుప్పుడు గుప్పుడు డబ్బులు ఉన్నాయన్నా?
వేసేస్తున్నా.
ఏసాయి
కుంకుమల్లె మారిపోనా, నువ్వు స్నానమాడు పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అంతలకు బొమ్మలాగా నన్ను కొంచెం దాసుకోవే. మళ్ళీ మారిపోనా, నువ్వు స్నానమాడు పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అంటలకు బొమ్మలాగా నన్ను కొంచెం దాసుకోవే. ఏరుకోండి ఏరుకోండి, నేను తీనండి.
తీయండి తీయండి. దేనికి తీయవు?
మనకే యాత్రమే కానీ తీర్థం ఉండదు.
ఆహా, మీరు మా ఇంటికి వచ్చిన అతిథులు కదా, మేము వెయ్యమంటే వెయ్యాలి, తీసేయమంటే తీసేసేయాలి,
అంటే మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు వేయమంటే వెయ్యాలి, మీరు తీయమంటే తీయాలి.
అంతే, తీసేసేయాలి.
ఓ పని చేయండి, మీరు మా ఇంటికి రండి, నేను వేసే ఉంచుతా.
ఏమిటి ఏం చేస్తావు? ఏంటది?
నేను తీరా,
తెలివితేటలు బాగానే ఉన్నాయి. తీయా.
నేను తీరా.
నీకెందుకంత గర్వం, నీకెందుకంత పొగరు? అది శ్రీకనక మహాలక్ష్మి కదా, అలా నేను పడవేశావే. రేపు నీ బ్రతుకు ఎలా ఉంటుందో తెలుసా? పళ్ళల్లో అట్లు పెట్టుకొని అట్లో పెసరట్లు, అట్లో మినపట్లు, అట్లో పెసరట్లు, అట్లో మినపట్లు అని అమ్ముకునే కాలం తొందరలోనే ఉంది.
ఎవరికి ఏమండో, నేను అట్లే అమ్ముకుంటాను, ఈ వెంకటాపురం గ్రామానికి ప్రెసిడెంట్ అయిపోతాను. నేనే కనుక ప్రెసిడెంట్ అయ్యాననుకో, లైసెన్సులన్నీ మీకు ఇప్పించేస్తా.
ఏం చేస్తావే? ఏమి లైసెన్సులు?
ఏమి లైసెన్సులు? ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవచ్చు మీ వ్యాపారం.
ఏమిటది?
ఏంటి మా వ్యాపారం, ఏంటి మా వ్యాపారం?
తీ
నేను తీరా, నేను తీనా.
తీవా అక్క గట్టి మళ్ళీ వచ్చి తీస్తాడు.
తీవా? ఏయ్, అవన్నీ తీయరా?
అది బాగా తేడా వచ్చింది.
మాట తేడా వచ్చిందేంటి? నన్ను కాదు, నన్ను కాదు.
నిన్నే
ఏడ్చావు నిన్నే, తీయరా?
ఇక్కడ ఎవరో లేరు, కుర్చీలన్నీ ఖాళీ కూడా నువ్వే ఉన్నావు ధ్వజస్తంభంలాగా. నిన్నే రా అని మక్కట్టు
కొంచెం డౌన్ అయినట్టుంది.
కొంచెం ఏంటి బాగా.
బాగా
నేను తీయనా?
ఏయ్, నన్ను పట్టుకొని పేటవా పేటవా?
మీరేమన్నారు? మీరేమన్నారు?
మక్కలు పెట్టినాయంట.
ఏమన్నాను? అది శ్రీకనక మహాలక్ష్మి కదా, నేలను పడవేయడం తప్పు కదా, అందుకనే అవన్నీ తీయ రా అన్నాను.
ఆ రాయి ఇందులోది కాదా?
కాదు
అమ్మా, మరి నేను మాత్రం ఏమన్నానండి?
ఏమన్నావు?
తీయను ఏ అన్నా.
ఆహా,
అసలు మీకు వేసేదాకా తొందర, తీసేదాకా తొందర.
ఆహా,
వేసేదాకా అయ్యో అయ్యో అన్నారు, వేయనచ్చిన చాలు తీయో తీయో అంటున్నారు. ఆల్ రైట్, మీరు బాధపడితే నేను తీసేస్తా. చిత్రం నేను ఏరు కుప్పలు పెడతా కానీ నువ్వు ఎత్తి మీ ఎక్క చేతులు కుప్పలండి.
ఏయ్ కుప్పలేంటి కుప్పలు? ఓరోరి రాజా వీరాధి వీరా, ఓరోరి రాజా వీరాధి వీరా, నీతోనే నేను ఉండిపోనా, ఎందాక నువ్వు వెళ్ళాలి అంటూ అందాక నేను కూడా రానా, తేలేటి హంస నవలోనా ఈ గాలి సొగసుల పైన వచ్చిందిలే దేవసేన. రానా రానా రాన రాన రానా రాన రాన రానా, ఓరోరి రాజా వీరాధి వీరా, ఓరోరి రాజా వీరాధి వీరా, నీతోనే నేను ఉండిపోనా, ఎందాక నువ్వు వెళ్ళాలి అంటే అందాక నేను కూడా రానా, తేలేటి హంస నవలోనా ఈ గాలి సొగసుల పైన వచ్చిందిలే దేవసేన. రానా రానా రాన రాన రానా రాన రాన రానా.
ఓయ్ ఓయ్ ఓయ్, కాడెత్తు,
ఏయ్ ఏయ్, ఎత్తదు
ఆ, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
డబ్బులు తక్కువ కాడెత్తు.
ఎత్తదు.
ఎత్తపోతే ఏం చేస్తాను తెలుసా?
ఏం చేస్తారండి?
నేను అంత అమాయకుల్లా కనబడుతున్నానా?
ఆ కాదులే.
తోసేసి తీసా.
ఏయ్
ఆ, అది ఆల్రెడీ ఎగిరిపోయింది. హా, ఇంకేం చూస్తాం. ఆ, ఎరుకు ఎరుకు అయ్యే కాకరికి.
అబ్బా, చేతి
డబ్బులు ఇచ్చాం,
ఏయ్, రాన్సన్లో నేనున్నానా?
చేతి
డబ్బులు ఇచ్చాం.
తీయా.
నేనుండగా మా అక్క మీద చెయ్యి చెయ్యతావా?
ఏయ్, డబ్బులు ఇస్తే చేవేస్తావా?
చెయ్య.
వేస్తావా?
అవును,
ఈ పాట దానికని ఏం విడిచి పాటు?
మరి నా కోసం ముస్తాబై కూర్చున్నావా?
ఆహా, రమ్మని తిమ్మని బతికి నీకోసం ముస్తాబు.
మరి భవానీ శంకర్ గారికి
ఏయ్, అట్లే వాగితే పళ్ళు రాలిపోతాయి.
ఎవరో అసలు ఆడి దగ్గర ఉన్నదేంటి, నా దగ్గర లేనిదేంటి?
ఏంటంటే ఏమిటది?
ఆడికన్నా ఎక్కువే ఉంది నాకు ఆస్తి.
చిచి, ఏమిటి నీ దగ్గరుంది?
ఆస్తి ఆడికన్నంత కలిపితే నా దండ చెయ్యంత లేదండి.
ఆ అబ్బా,
ఏమండో అంటే టీవీ నాది, రిమోట్ ఆడిది అనమాట.
అంతే అంతే.
మీ దగ్గర కూడా స్వార్థం ఉంది.
ఏమిటది?
నచ్చినోడు ఎంత పెట్టినా ఫ్రూట్గానే ఉంటుంది, నచ్చినోడు ఎంత పెట్టినా లోటుగానే ఉంటుంది.
ఉంటది.
ఈరోజు సరిపెట్టుకోండి, రేపు మీ అమ్మను పంపించండి, చెక్కిస్తా.
ఏ మా అమ్మ
మమ్మల్ని చెక్కుతా,
అదా
తెచ్చావు, మా అమ్మ తెచ్చావు, మా అమ్మ తెచ్చావా?
మమ్మల్ని చెక్కుతావు నువ్వు, మమ్మల్ని చెక్కుతావు నువ్వు,
మీ మీ అమ్మని చెక్కాలంటే పెద్ద పెద్ద బాల్స్ కావాలా?
చెప్తే చెక్కుతా అన్నావు.
మీ అమ్మని పంపించండి, చెక్కిస్తా.
బ్యాంకు చెక్క. సరే సరే, చెక్కిపోతే
పీకిస్తాం.
ఏం పీకతో ఏం పీకతో ఏం పీకతో పీక అది
మె- మెడ మీద పీక. మ్మ్.
ఆహా, మాట మీద నిలబడే వంశం అనేది.
అవును.
ఏమండి సుబ్బారావు గారు, నాకు చీరలు తెస్తానన్నారు, ఏమండి?
ఆ. అమ్మా అమ్మా,
నాకు లంగాలయ్యి.
మా అమ్మకి దుప్పట్లేవి.
ఏమండో, మీకు కోక తీసా, మీ చెల్లాయికి లంగా తీసా, మీ అమ్మకు దుప్పుడు తీసి మరి పెట్టా.
ఏయ్, ఎప్పుడు తెచ్చి పెట్టావు ఇవన్నీ?
ఇవన్నీ తెద్దామని మూట కట్టానా, ఈలోపు మగ్గిలేడు మా డాడీ చచ్చిపోయాడు.
కడితే మీ డాడీనే ఎప్పుడో చాలే ఊరుకో.
ఇప్పుడే.
అక్క బావగారు చెప్పి అని పచ్చి అబద్ధాలే.
అవునవును.
మేము అబద్ధాలు ఆడడం నిజం చెప్తున్నాను.
నేనన్నది అదే. పొద్దున్నేగా మా అక్క నేను మా అమ్మ ఆ గుడికి వెళ్ళామా, అక్కడ మీ నాన్నగారు కూడా వచ్చారండి.
ఆడు మా నాన్న కాదు, మా డాడీ.
ఎవరు మరి?
మీ డాడీ వచ్చి మా అమ్మకి అని సైడ్ చేసి అలా గుడి వెనక లాక్కుపోయి గంట సేపు గుస్స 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 మాట్లాడారండి.
ఒకటేలే. గుడివాడ వెళ్ళాను, గుంటూరు వెళ్ళాను, గుడివాడ వెళ్ళాను, గుంటూరు పోయాను, ఏలూరు నెల్లూరు ఆడ చూసినా ఎంత చేసినా ఏదో కావాలి. ఆటకు వచ్చినోళ్ళు
మా మా అయ్యి నిజంగానే చచ్చిపోయాడండి.
ఏ ఈ పాట కూడా వచ్చుంటాడు.
మా అమ్మ కూడా వచ్చింది నేను చంపడానికి.
డాక్టర్ గారు ఓ ఫోటో తీ. అలాగే మాకు ఈ అవకాశం కల్పించిన వెంకటాపురం శ్రీ అంకమ్మ తల్లి కమిటీ పెద్దలకు కమిటీ పెద్దలకు గ్రామ పెద్దలకు ఇతర గ్రామాల నుంచి వేంచేసిన.